To our channel. 2025 సంవత్సరంలో మార్చి నెల 6వ తేదీ తర్వాత నుండి kumbharashi వారికి వారి జీవిత భాగస్వామి వలన కొత్త సంఘటనలు జరగబోతున్నాయి. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ఈ నెలలో ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వలన అతిపెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయి. అలాగే ఎదుర్కోబోతున్న సంఘటనలు ఏంటి, ఈ సమయంలో మీరు చేయవలసిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు జ్యోతిష శాస్త్రం ప్రకారం kumbharashi అనేది రాశి చక్రంలో 11వది. నక్షత్రం 1, 2, 3 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులను kumbharashi వారు అంటాము. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లు అయితే కనుక వీరు చాలా సన్నిహితమైన మనసుని కలిగి ఉంటారు. చలించిపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. తమ దగ్గర ఉన్నా లేకపోయినా ఎదుటి వారికి సహాయం చేయాలి అనుకుంటారు. ఏదైనా పని మొదలు పెట్టినట్లయితే తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి చక్కగా ఏకాగ్రతతో ప్రణాళికబద్ధంగా పనిని పూర్తి చేసే అంతవరకు నిద్రపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనేక రంగాలలో ఈ రాశి వారు ప్రావీణ్యతను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కష్టపడే తత్వం అధికంగా ఉంటుంది. అలాగే కష్టపడిన దానికి ఫలితం అనేది ఆశిస్తారు. ఇటువంటి గుణం కారణంగా అందరూ వీరిని ఆకర్షితులు అవుతారు. దయాగుణం, దాన గుణం ఈ రాశి వారికి గత కొంతకాలంగా కష్టాలు ఎదురవుతున్నప్పటికీ ఎదుర్కొంటారు. అయితే కష్టాల వచ్చేసింది అని చెప్పాలి. దైవం మీకు అండగా ఉంటుంది. మారుతున్న స్థితిని అనుసరించి ఈ రాశి వారు ఎదుర్కోబోతున్న కష్టాలను గమనించినట్లు అయితే ముఖ్యంగా ఈ రాశివారు కొనుగోలు అమ్మకాల విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ రాశివారు మరి సంబంధించిన విషయాలలో తలదూర్చకండి. ఎందుకంటే ఈ సమయంలో శత్రువులు పెరిగే అవకాశాలు ఉంటాయి. సంపాదించిన ధనం తెలియకుండానే అధికంగా ఖర్చు అయ్యే విధంగా ఉంటుంది. కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా డబ్బులు అధిక మొత్తంలో పెట్టేటప్పుడు ఇది మనకు ఎంతవరకు అవసరం అనే విషయాన్ని గమనించి గుర్తుపెట్టుకోవాలి. పూర్వీకుల ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కోర్టులో ఉన్నటువంటి ఆస్తులు కొలికికి వస్తాయి. ఈ సమయంలో మీకు పరిచయమైన వారిని నమ్మటం అంత మంచిది కాదు. అలాగే ఎవరైనా షూరిటీ సంతకాలు చేయటం కానీ, పెద్ద మొత్తంలో డబ్బులు అప్పుగా ఇవ్వటం కానీ, అంటే కొత్త బిజినెస్లో పెట్టుబడి అన్నా కానీ ఆచితూచి వ్యవహరించండి. అనుభవజ్ఞుల సలహాలు, ఇంట్లో పెద్దల సలహాలు పాటించటం వలన మంచి ఫలితాలను చూస్తారు. కుటుంబ పరంగా చూసినట్లు అయితే వీరికి అనుకూల సమయం. కుటుంబ పరంగా శుభవార్తలు అనేవి అందుతాయి. కుటుంబ పరంగా తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది కాబట్టి వారిని ఆరోగ్యం పట్ల శ్రద్ధగా వహించండి. ప్రేమికులు ప్రేమ వివాహ ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఉద్యోగస్తులు ఉద్యోగానికి సంబంధించిన కీలకమైన మార్పులు ఉండవచ్చు కాబట్టి మీ వ్యక్తిగత జాగ్రత్తలను పరిశీలించి దానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. భూమికి సంబంధించిన అంశాలలో తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. మీరు అనుకున్న పనిని సకాలంలో పూర్తి చేస్తే మంచి పేరు ప్రతిష్టను సాధిస్తారు. సమాజంలో పెద్దవారితో, గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. దీనికి సమాజంలో పేరు, గుర్తింపు, మంచి హోదా లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఉద్యోగం లభించడంతో పాటు ఉద్యోగుల సలహా సహకారాలు మీకు పూర్తి స్థాయిలో లభిస్తాయి. అలాగే మీ నైపుణ్యం చేయటం వలన పై అధికారులు మెప్పులు కూడా మీరు పొందుతారు. దాని వలన జీవితంలో జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోకండి. అనుభవజ్ఞుల సలహాలను పాటించటం వలన మీకు అనేక రకాలుగా మేలు జరుగుతుంది. ఆర్థికంగా కూడా అభివృద్ధిని చూస్తారు. లోటుపాట్లను సరిహరించుకొని చూసినట్లయితే విజయాలను పొందుతారు. ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. ఈ రాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటంటే మీరు చేసే పనులలో ఆటంకాలు కలగకుండా పూజించండి. గణపతికి లడ్డూని సమర్పించండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.